హాయ్ అండి అందరికీ, good evening, sorry good morning. నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట, అందుకే గుడ్ ఈవినింగ్ అని వచ్చేసింది. నిన్న ఈవినింగ్ పిల్లలు వచ్చిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు నా హడావిడి రొటీన్ పనులు చూపిస్తాను. పిల్లలు అయితే వచ్చి ఫ్రెష్ అయిపోయి కూర్చున్నారు. వాళ్ళ డాడీ వాళ్ళకి ప్రమోగ్రనేట్ అనేది ఒలిసి పెడుతున్నారు అనమాట. నాకు అసలు నచ్చని పనిలో మెయిన్ పని అయితే ప్రమోగ్రనేట్ ఒలిసి ఇవ్వడం అనమాట. నాకు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పటి నుంచి ఇష్టం ఉండేది కాదు. మా పేరెంట్స్, మా అమ్మ కానీ మా హస్బెండ్ కానీ ఒలిచేవారు అనమాట. ఇంకా పిల్లలైతే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పని అయితే వాళ్ళ డాడీ చూస్తున్నారు. ఇంకా నేను నెక్స్ట్ ఇంకా పిల్లల పని అంటే లంచ్ బాక్స్లు అవి తెస్తారు కదా, ఆ పని చూసుకుంటున్నాను. ఇంట్లో మొత్తం బట్టలే ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు వర్షం పడుతుంది, ఎక్కడ వేయాలో తెలియట్లేదు. ఉతకపోతే ఎక్కువ ఉంటున్నాయి, ఉతికితే ఎక్కడ వేసుకోవాలో అర్థం అవ్వట్లేదు. వర్షం వచ్చిన ఇబ్బందే, ఎండ వచ్చినా ఇబ్బందే కదా, మనంత స్వార్థపరులు ఉండరేమో. ఇంకా లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు అన్నీ తీయడము, కిచెన్లో నాకు ఇంట్లో ఉన్నాయి కూడా ఖాళీ చేసేస్తాను. కొంచెం కొంచెం ఉన్నాయి తగ్గించి పెట్టేసి అవి కూడా క్లీన్ చేసేస్తాను. ఈరోజైతే నేను ఆనపకాయ పాలు పోసి ఎగిరేసాను అనమాట. ఇంకా రైస్ ఆ కర్రీ మొత్తం క్లీన్ చేసి ఖాళీ చేసేసి చిన్న వాటిలో పెట్టేసి పాలు కూడా మార్నింగ్ వెచ్చబెట్టుకుంటాను అనమాట. ఇంకా గిన్నెలని పక్కకేసుకొని అన్నీ సర్దుకొని అవి తోముకోవడం సరిపోతుంది. ఈరోజు ఈవినింగ్ ఆహారతి ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. పిల్లలకు బాక్సులు ఇవ్వడానికి వెళ్ళి లేట్ అయిపోయింది అనమాట, టైం దాటిపోయింది. అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ హారతి అయితే బాబావారికి ఇవ్వలేకపోయాను. అందుకే ఈవినింగ్ హారతి అన్న ఇద్దాము అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు అయితే నేను ఇచ్చేదానండి, కానీ ఈ మధ్య చెప్పాను కదా ఆగిపోవడం వల్ల ఇవ్వలేకపోతున్నాను. కానీ ఒకసారి మీలో కూడా ఎవరైనా బాబా అంటే ఇష్టమో, మాకు తెలుసు హారతి ఇవ్వడం అనేది మాత్రం తెలిసినట్లయితే ఖచ్చితంగా బాబా వారికి ఏదో ఒక హారతి ఇవ్వండి. అన్నీ ఇవ్వాలని లేదండి, మార్నింగ్ ఏదైనా ఇచ్చుకోవచ్చు. మార్నింగ్ లేవలేము, నైట్ ఉండలేము, మాకు రావు అనుకుంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే ఈజీగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, పిల్లల పని కూడా మ్యాక్సిమం ఎవరికి ఉండదు కాబట్టి ఆఫ్టర్నూను హారతి ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. చాలా చిన్నదే, ట్వంటీ మినిట్సే ఉంటుంది. మీకు పాడడం రాకపోయినా సరే ఫోన్లో పెట్టుకుని బాబా ముందు కూర్చుని ఊదుబత్తి వెలిగించుకుని పాడడానికి ట్రై చేయండి. వినగా వినగా నోటెడ్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. అలా అలవాటు చేసుకుని ఇవ్వడం నేర్చుకుంటే మీకు వన్ మంత్ కంటిన్యూగా ఇస్తే మాత్రం మీకు చాలా బాగుంటుంది. ఇంట్లో రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను హారతులు ఎలా ఇవ్వాలనేది వీడియో పెట్టాను. ఆ హారతుల యొక్క మీనింగ్ కూడా నేను వీడియో పెట్టాను. ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే స్టార్టింగ్లో ఉంటాయన్నమాట. కొంచెం ఓపికగా వెతుక్కుంటే దొరుకుతాయన్నమాట. హారతుల యొక్క అర్థాలు చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను మజ్జిగ చేసి పిల్లల బాటిల్స్ వంటవి అన్నీ క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకుని మొత్తం కడుగుతున్నానండి. ఇంకా ఈ గిన్నెలు తోమిన తర్వాత ఇల్లు ఊడవడము అవి ఆ పనులు అనేవి చేసుకుంటాను అనమాట.
ఇంకా నేను ఎప్పటి నుంచో ఇచ్చేదానండి హారతులు. ఒక్కొక్కసారి సేజ్ హారతి కూడా ఎప్పుడైనా గురు పౌర్ణమి కానీ, లేదంటే బాబా యొక్క బర్త్డే అంటాం ఆ టైంలో కానీ, దసరా రోజు, బాబా వారు సమాధి చెందిన రోజు, అలాంటి రోజుల్లో మాత్రం ఇచ్చే ఇస్తా ఇచ్చాను కూడా చాలాసార్లు నైట్ హారతి. ఇంకా తర్వాత తర్వాత ఇంకా అవ్వక ఇంకా ఊరుకుంటున్నాను. ఈరోజు కూడా కొంతసేపు బుక్ రాసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత కొంతసేపు బుక్ రాసుకున్నాను. ఒక వన్ టూ పేజెస్ అయితే రాసుకున్నాను. శ్రీ సాయి నామం అనేది రాసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే క్లీనింగ్ అనేది జరుగుతుందనమాట. గిన్నెలు తోమడము అంటే ఈవినింగ్ పిల్లలు వచ్చినాక ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి మొత్తం అప్పుడే కడుగుతాను అనమాట. ఇక్కడైతే గిన్నెలు తోమడము అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇల్లు కూడా ఊడ్చేసాను అనమాట. మొత్తం ఇంట్లో పని అయితే అక్కడికి అయిపోయింది. బట్టలు ఇంకా తడిగానే ఉన్నాయి కాబట్టి మడత పెట్టే పని లేదు. ఇంకా ఫైవ్ సిక్స్టీన్ అయింది. ఇంకా హారతికి టైం ఉందని చెప్పి పిల్లలకైతే బుక్స్ ఓపెన్ చేయించాను. మా హస్బెండ్ ఉన్నారు, నేను కూడా ఉన్నాను. ఇంకా సర్లే అని చెప్పి హోంవర్క్ చేస్తున్నాము. ఇంకా నాకు కూడా హారతి టైం ఉందని చెప్పి పిల్లలతో పాటు కూర్చొని నేను శ్రీ సాయి నామం అనేది రాసుకుంటున్నాను. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి బాబాకి హారతికి అన్నీ రెడీగా చేసేసుకుని రెడీగా పెట్టుకుని పక్కన శ్రీ సాయి బుక్ అయితే రాసుకుంటున్నాను. నేనైతే నాన్ వెజ్ తిన్నప్పుడు లేదంటే నాన్ వెజ్ తిన్నప్పుడు లేదంటే వాష్రూమ్కి అలా వెళ్ళినప్పుడు మాత్రం స్నానం చేస్తాను హారతి రా ఇవ్వడానికి, బుక్ రాసుకోవడానికి. లేదంటే వాష్రూమ్కి వెళ్ళకుండా నాన్ వెజ్ ఏమి తినకపోతే మాత్రం కాళ్ళు చేతులు ముఖం అలా కడుక్కొనేసి రాసుకోవడము, హారతి ఇవ్వడం లాంటివి చేస్తానన్నమాట. ఖచ్చితంగా నాన్ వెజ్ ఆఫ్టర్నూన్ తిన్నా లేదంటే వాష్రూమ్కి వెళ్ళా స్నానం అయితే కంపల్సరీగా చేస్తాను హారతికి. బుక్ అయితే బుక్ కూడా అంతే సేమ్ యాజ్ it is అనమాట. ఇంకా అలా కొన్ని రూల్స్ అయితే పాటిస్తూ రాసుకుంటూ ఉంటాను అనమాట. చాలా మంచిదండి, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆందోళనలు లాంటివి ఏదైనా మనకి ఇబ్బంది వచ్చినా దాని గురించి ఆలోచిస్తూ ఏ పని చేయకుండా కూర్చోవడం కన్నా ఇలా మనం మనసుకుని కొంచెం కుదుటపరుచుకుని ఇలాంటి పనులు చేస్తే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. మన యొక్క కష్టం అనేది కూడా బాబా వారికి చెప్పుకున్నట్లు ఉంటుంది. ఆయనే మనకి దారి చూపిస్తారు, మనకి ఉన్న సమస్యలు తీరుస్తారనే నమ్మకం అయితే నాకుంది. అనవసరంగా కూర్చుని ఆలోచించడం వల్ల మన ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్పితే ఉపయోగం ఏమీ ఉండదు. దాన్ని మనం ఏం చేయలేము. మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇలా దైవ సహాయం అనేది తీసుకోవడం అనేది చాలా మంచి సలహా అన్నమాట నా పరంగా. కాబట్టి ఎవరికైనా సరే ఇబ్బంది ఉన్నప్పుడు కూర్చుని బాధపడకుండా ఇలాంటి తరుణోపాయం ఆలోచించుకుంటూ బాబాదే భారం, మీ ఇష్టదైవం ఎవరైనా అండి, బాబానే నేను చెప్పను, నాకు బాబా నమ్మకం కాబట్టి బాబా గురించి చెప్తున్నాను. మీ ఇష్టదైవం ఎవరైనా సరే ఆయనకు సంబంధించిన పనులో లేకపోతే ఆయనతో కూర్చుని మాట్లాడడం లాంటివి చేస్తే మనసు కాస్త కుదుట పడుతుంది, స సలహా అనేది ఆయన నుంచి దొరుకుతుంది అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు, సరే అని చెప్పి పక్కన పెట్టి పుస్తకము టీ అయితే పెట్టిస్తున్నాను. ఇలా అయితే ఆడుకుంటాను ఫ్రెండ్స్ టీతో. ఎంతమంది అలా చిన్నప్పుడు చేశారు. <laughs> ఇక మా హస్బెండ్కి అయితే టీ ఇచ్చేసాను. మా పాప కూడా అడుగుతుంది నాకేది అని చెప్పి. మ్యాక్సిమం అయితే మేము ఎక్కువగా టీ తాగమండి. టీ పొడి కూడా ఇప్పుడు కొనుక్కొచ్చారు పనిమాల, మేము తాగము, ఓన్లీ పాలు మజ్జిగే తాగుతాము, టీలు కాఫీలు తాగము. బట్ మా హస్బెండ్ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం అప్పుడప్పుడు తాగుతూ ఉంటారనమాట. అలవాటు మీద చల్లబడిందని చెప్పి టీ పెట్టమన్నారు. ఇంకా వాళ్ళైతే టీ తాగారు. మీ బాబాకి నేను హారతి అనేది ఇస్తున్నాను, టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా జస్ట్ బాబాకి అగరబత్తులు వెలిగించి ఒక ఫ్రూట్ పెట్టి ఇంకా హారతి అనేది చదువుకుంటున్నాను. బుక్ ఉంది, బుక్లో చూసి చదువుతాను, లేదంటే ఓన్గా అయినా కూడా నాకు వచ్చనమాట. ఇంకా హారతి అనేది చదువుకుని ముందు నామం చెప్పుకుని హారతి అనేది స్టార్ట్ చేస్తాను. సాయంకాలం హారతి ఇది. ఆ టైం టైం బట్టి కూడా కాదండి, పొద్దు బట్టి నేను హారతి అనేది ఇస్తాను. కొంచెం చీకటి పడిపోతుంది అనుకున్నప్పుడు హారతి అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. అంటే టైం అనేది కరెక్ట్గా ఉండదు కదా, ఒక్కొక్కసారి టైము ఆరున్నరకే చీకటి పడుతుంది, ఆరున్నరకే బోల్డ్ వెలుతురు కూడా ఉంటుంది. కాబట్టి పొద్దు చూసుకుని నేను ఇస్తానన్నమాట. హారతి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పల్లవి పల్లవికి అంటే starting starting two lines two లైన్స్కి ఇలా హారతి అనేది బాబా వారికి చూపించి కింద పెట్టుకుని ఆ చరణం మొత్తం పూర్తయిన వరకు మామూలుగా పాడుకుంటాను. మళ్ళీ పల్లవి స్టార్ట్ అయినప్పుడు అలా హారతి అనేది చూపిస్తూ ఉంటాను. ఇక్కడ బాబా అయితే హోంవర్క్స్ అయిపోయినాయి అని పడుకున్నాడు. పాప అయితే హోంవర్క్స్ చేస్తూనే నాతో హారతి పాడుతుంది. సర్లేమ్మా నువ్వు తర్వాత పాడుతూ వెళ్ళి హోంవర్క్ అన్నా చేసుకో అంటే లేదు నేను పాడతానని చెప్పి రాస్తూ హోంవర్క్ చేస్తుంది. మళ్ళీ ఇటు సైడ్ తిరిగిందనమాట. సరే వద్దు ఇంకెందుకు హారతి పాడుతున్నావు కదా, హోంవర్క్స్ తర్వాత చేసుకుంది కానీ హారతి పాడు అని చెప్పేసి బుక్స్ అయితే పక్కన పెట్టించేసాను. నాతో పాటు హారతి పాడుతుంది.
సర్వార్థసిద్ధిప్రద యుష్మత్పాదరజప్రభావమధులం దాతాపి వక్తా క్షమా సద్భక్త్యా శరణం కృతాంజలిపుట సంప్రాప్తితోస్మి ప్రభో శ్రీమద్.
ఇంకా అలా అయితే హారతి పాడుకున్నామండి. పాప కూడా చూసి చదవడం రాకపోయినా వయసుకి విని విని ఇదివరకు బాగా పెట్టేదాన్ని ఇంతకుముందు. ఇలా విని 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 పాపకైతే అలవాటైపోయి హారతి కంఠస్థం వచ్చేసింది. స్టార్టింగ్ అందిస్తే మాత్రం లోపల పాడుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. చివరి వరకు నాతో పాటు కూర్చుంటుంది. వాళ్ళ అన్నయ్యని కూడా కూర్చోమంటారు కానీ బాబా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాడనమాట. హారతి అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పాప మళ్ళీ హోంవర్క్స్ అనేవి చేసుకుంటుంది. పాప హోంవర్క్స్ కూడా అయిపో వచ్చినాయి. చాలా ఇంట్రెస్ట్ దేవభక్తి అయితే పిల్లలకు ఉందండి. ఇక్కడ నాతో పోట్లాడుతుంది పాప. స్కూల్లో వాళ్ళ మిస్ గారు ఏదో ఇచ్చారంట, నాతో పోట్లాడుతుంది. నీకు ఈ పేపర్ ఎవరు ఇచ్చారు చెప్పు,
ఓకే.
ఎందుకు ఇచ్చారు ఈ పేపర్? ఇంత పేపర్ ఎందుకు ఇస్తారు?
క్రాఫ్ట్
క్రాఫ్టా? ఏమైనా చేయమన్నా?
ఏదైనా చేసుకోవచ్చు, నా ఇష్టం వచ్చింది చేసుకుంటా.
ఏదైనా చేసుకోవచ్చా?
నువ్వు అక్కడ పెట్టు,
ఏం చేసుకుంటా నీ ఇష్టం వచ్చింది?
ఏదో చేసుకుంటా. నువ్వు అక్కడ, నువ్వు ముందు అక్కడ పెట్టు,
మరి క్రాఫ్ట్ వర్క్కి ఇచ్చాను, క్రాఫ్ట్ వర్క్కి ఇచ్చాను, నువ్వు ఎందుకు వేస్ట్ చేసావు అని అడుగుతారు కదా మేడము. నీ ఇష్టం వచ్చింది చేసుకుంటాను అంటున్నావు,
నీ ఇష్టం వచ్చింది చేసుకుంటున్నాను.
మరి క్రాఫ్ట్ వర్క్ అన్నావు కదా.
ఇష్టమైన చేసుకోవచ్చు టీచర్ చెప్పారు.
కాదు ఇది దాసెట్టు పెట్టాలి, నేను దాసెట్టు పెడతాను, అప్పుడు మేడం చెప్పినప్పుడు ఇస్తా.
అడ్డే నాది.
మేడం ఊరుకోరు మళ్ళీ.
నా నేను క్లాస్ చేసుకుంటా.
కాదు, నువ్వు పక్కన వాళ్ళ బ్యాగ్లో తీసేసావంట.
కాదు.
నిజమే.
నేను ఉన్నా ఒక.
హోంవర్క్స్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి అన్నం పెడదామనేసి, ఇవి మా సైడ్ ఉంటాయండి అప్పడ పువ్వులు అంటారు, ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మా భోజనాలు అయితే నలుగురు అయిపోయిన తర్వాత ఎర్లీగానే తినేస్తామండి, మేము కూడా పిల్లలతో పాటు తినేస్తాం. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోతుంది. మ్యాక్సిమం నైన్, అసలు నైన్ లోపు అయిపోతాయి. పిల్లలతో పాటు మేము తినేస్తాము. ఇంకా ఎక్కువ టైం ఉంటే ముందు పిల్లలకి పెట్టేసి తర్వాత మేమిద్దరం అనేది తింటాము. మ్యాక్సిమం అందరం కలిసే తింటామండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నీ ఖాళీ చేసుకుని మళ్ళీ గిన్నెలు అవి తోముకోవాలి. కొంచెం వాటర్ అనేవి ఆ బాటిల్లో, కాపర్ బాటిల్లో నేనైతే పోసుకుంటాను. అవి నైట్ మొత్తం ఉండి ఎర్లీ మార్నింగ్ తాగినా మంచిదే, నైట్ పిల్లలు తాగినా అందులో తాగుతారని చెప్పి అందులో పోస్తాను. మా హస్బెండ్ ప్లాస్టిక్ బాటిల్స్ వాడితే మాత్రం అస్సలు ఊరుకోరు. స్టెయిన్లెస్ స్టీల్ అన్న అవ్వాలి, కాపర్ అన్న అవ్వాలన్నమాట. నైట్ మొత్తం కాపర్లో ఉంచేసి మార్నింగ్ తాగితే చాలా మంచిది కదా. చాలా పెద్దవాళ్ళు కూడా ఇంతకుముందు అదే చెప్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఆ బాటిల్లో పోసేస్తాను అనమాట. ఇక్కడ పొయ్యి దగ్గర స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. రేపు మంగళవారం కాబట్టి పొయ్యి కడగం కదా, కొంచెం పాలు అనేవి పొంగినవి ఇంతకుముందు, అవి కూడా కడిగేద్దామని చెప్పేసి పై పొయ్యి మీద ఉన్న ప్లేట్స్ అవి అయితే తీసేసి ఆ మిగిలిందంతా క్లీన్ చేసి గ్యాస్ పొయ్యి అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసేసరికి ఇంకా గిన్నెలు అన్నీ స్టాండ్లు మార్నింగ్ ఈవినింగ్ తోమినాయి కదా స్కూల్లో లంచ్ బాక్సులు అవి, అవన్నీ ఆరిపోయినవి, అవన్నీ ఎక్కడక్కడ సర్దేస్తున్నాను. సదిరే అసలు సరిపోతుంది సదరడము, మళ్ళీ అందులో నింపుకోవడము, ఇక రోజుకి రెండు మూడు సార్లు తోమడమే సరిపోతుందండి అసలు. బాబోయ్ ఏం వస్తాయో ఏం వస్తాయో అసలు, తినకుండా ఉంటే గిన్నెలు రాకుండా ఉంటాయి కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మరి అంతే తోమి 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 విసుగు పుడుతుంది కదా, ఇంకా ఏం చేస్తాం తప్పదు, అన్నీ రొటీన్ మామూలే అనమాట. ఇక్కడైతే నేను బ్యాక్ సైడ్ ఏం పెడుతున్నాను అనుకుంటున్నారు కదా, ఇక్కడైతే అలమార్లో గిన్నెలు పెడతాను. డోర్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లేట్లు స్టాండ్ అనేది ఉంటుందన్నమాట, గ్లాసులు ప్లేట్లు పెడుతూ ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను రేపు మార్నింగ్ టిఫిన్లకి అయితే పప్పులు పోస్తున్నాను. పప్పులు పోసేస్తే రేపు వంట చేసుకుంటూ కడిగేస్తాను, అదొక పనిలాగా సపరేట్గా కనిపించదు అనమాట. ఇంకా మార్నింగ్కి నానిపోయి ఉంటాయి కాబట్టి ఒక పక్కన రైస్ కర్రీ లాంటివి పెట్టేసి ఒక పక్కన పప్పులు పట్టేసి మిక్సీతో పప్పు కడిగేసి మిక్సీ అనేది పట్టేసి ఇంకా వన్ వీక్కి సరిపోయే పిండిలు ఇడ్లీ అట్టు మల్టీగ్రెయిన్స్ అలా అయితే మళ్ళీ పోస్తాను అనమాట. మార్నింగ్ యాక్చువల్గా ఉప్మా వేద్దాం అనుకున్నాను, మరి పిల్లలు తింటారో లేదో తెలియదు, లేదంటే ఇంకా బయట తెప్పించుకోవడమే ఇడ్లీ. ఇంకా ఆ పని చేద్దామని చెప్పేసి ఇక పప్పులు అయితే పోస్తున్నాను. ఈ పప్పులు పో మొత్తం నానబెట్టేసిన తర్వాత ఇక కిచెన్లో పని అయిపోయినట్టే. ఇంకా ఇడ్లీకి అట్టుకి పోసాను. దోశకైతే నేను రేషన్ బియ్యమే పోస్తాను, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. ఒకసారి అమ్మ వాళ్ళ దగ్గర నుంచి లేదంటే అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి రేషన్ బియ్యం అయితే తెచ్చుకుంటాము. ఎక్కడికైనా బయట తెచ్చుకోవచ్చు, బట్ ఏంటంటే ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నుంచి అయితే మేము తెచ్చుకుంటాం అనమాట. ఇంకా అవే పోస్తాను. విడిగా అయితే నార్మల్గా అయితే మామూలు బియ్యమే మేము వాడతాము ఇంకా పప్పులకి పిండ్లకి.
అవైతే పోసేసి కింద పెట్టేస్తున్నాను. ఇంకా వాటి జోలికి వెళ్ళే పని ఉండదు రేపు ఆఫ్టర్నూన్ వరకు, ఎవరు తన్నారు కాబట్టి కింద అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వంటగదిలో ఇటు సైడ్ పని అయితే అయిపోయింది. కట్టలు అయితే వేసేస్తాను, మళ్ళీ తుడుస్తాను. ఇంకా తుడవడమే ఉన్నంతసేపు తుడుస్తూనే ఉంటాను కిచెన్లో. ఇంకా గిన్నెలు అయితే మొత్తం ఖాళీ చేసేసి గిన్నెలు తోమేస్తే ఇంకా షింక్లో పని కూడా అయిపోతుంది అనమాట. టోటల్గా వంటగదిలో పని అనేది నాకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్ మొత్తం వరకు ఇలా అయితే పని చేసేసుకుంటే మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట నాకైతే. హాయ్ అండి, ఇక కిచెన్లో పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు తోమేశాను, మొత్తం అయితే క్లీన్గా నీట్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ ఇలా చూస్తే మాత్రం నాకు మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. అమ్మయ్య పని లేదు, కాస్త రిలాక్స్గా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అది తోముకోకుండా ఎక్కడెక్కడ వదిలేస్తే మాత్రం చాలా చిరాగ్గా ఉంటుంది లేచేటప్పటికే. నైట్ మాత్రం ఎంత లైట్ అయినా ఇలా పెట్టుకునే నేను పడుకుంటాను. ఇంకా ఇది వాటర్ బాటిల్ నైట్ పిల్లలు తాగి తాగుతారు, లేదంటే మార్నింగ్ నేను తాగేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్. ఇంకేమన్నా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, గుడ్ నైట్, సాయిరామ్.